గల్ఫ్ అన్నలందరికీ నమస్తే. మీ ఓపికకు మీ ఓర్పుకు నా నమస్కారాలన్న. సో ఇవి మీకు కాస్త ఉపయోగపడే వాళ్ళు తీసుకొచ్చిన అని అనుకుంటున్నా. గల్ఫ్లో ఇంటర్నెట్ ఛార్జీలు అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందన్న, విపరీతం. మన ఇంటి దగ్గరతో పోల్చుకుంటే మాత్రం ఇక్కడ చాలా విపరీతం. సో నేను హౌస్ డ్రైవర్గా అయితే చేస్తున్నా. నాకు ఫ్రెండ్ది మాత్రమే ఫ్రెండ్ది నేను వీడియోస్లో అయితే తీసుకొని కనెక్ట్ చేసి చూపిస్తున్నా అన్న. మనకు నెట్ లేదు, బట్ దాదాపుగా చాలా మందికి అయితే ఎక్కడైనా వైఫై అయితే అవైలబుల్ ఉంటుంది. దాని సిగ్నల్ మనకు పూర్తి స్థాయిలో అందకపోతే మాత్రం ఒక పాయింట్ వచ్చినా ఇది మూడు పాయింట్ల రీచ్ను మాత్రం తీసుకొస్తుంది. సేమ్ సిగ్నల్ ఫుల్ కనెక్ట్ అనేది ఎట్లుంటుందో అదే కనెక్షన్ రేంజ్లోకి మాత్రం వన్ పాయింట్తో కూడా తీసుకొస్తుంది అన్న సిగ్నల్. సో ఇదైతే T P link, T P link wifi extender అంటారు దీన్ని. ఆన్లైన్ నూన్ ద్వారా తెప్పించిన సెవెంటీ ఫైవ్ రియాల్ అయితే పడ్డది మనకు ఇక్కడ సౌదీలో. ప్రతి కొత్త ఐటమ్ కొంటే దాంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు అయినా కానీ వేరే వస్తువులు అయినా కానీ యూజర్ మాన్యువల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎలా వాడాలనేది. సో దాన్ని ఓపికగా చదువుకుంటే దాదాపు అర్థమైపోతుంది. అయినా కూడా ఒకవేళ ఇన్ కేస్ మనం చదువు రాక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడుకుంటూ ఇది ఎందుకులే అది ఎందుకులే అనుకునే సిచ్యువేషన్ ఉండకూడదు అనేది ఇది ట్రై చేసిన. సో డివైస్ అయితే ప్లగ్ ఇన్ చేసిన అన్న, ప్లగ్లో పెట్టిన తర్వాత పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత బ్లింక్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఫ్రెష్ డివైస్ కాబట్టి ఫోను తీసుకొని వైఫై ఆన్ చేస్తే టీపీ లింక్ ఎక్స్టెండర్ అని వస్తుంది. దీని తర్వాత మనం పేరు చేంజ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన పేరు. సో ఏదైతే కనెక్ట్ చేసుకున్న తర్వాత బ్రౌజర్ ఓపెన్ చేయాలి. బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇందాక చూసిన యూజర్ మాన్యువల్లో ఈ డివైస్కి సంబంధించిన ఐపీ అడ్రస్ ఉంటుంది, దాన్ని ఐపీ అడ్రస్ అంటారు. ఇది హెచ్టిటిపిఎస్ తోటి స్టార్ట్ అవుతుంది. దీన్ని బ్రౌజర్లో ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా టైప్ చేయాలి. ఈ ఐపీ అడ్రస్ టైప్ చేసిన తర్వాత మనకు డివైస్ పేజ్ ఓపెన్ అయిద్ది. డివైస్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత సెటప్ ముందర చూడండి. ఇప్పుడు ముందు అయితే ఫ్రెష్ డివైస్ కాబట్టి పాస్వర్డ్ పాస్వర్డ్ మనమే సెట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ డివైస్కి సంబంధించి. సో మనకి ఏది గుర్తుంటుంది, ఏది కన్వీనియంట్గా ఉంటుందో అది మనకు నచ్చిన పాస్వర్డ్ అయితే పెట్టుకోవచ్చు. ఇదే పెట్టాలనేది ఏమి ఉండదు, పర్టికులర్గా పెట్టాలన్న ఇదేం లేదు. బట్ ఎనిమిది అంకెలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. పాస్వర్డ్ అయిన తర్వాత లాగిన్, ఇది డివైస్ కాదు. లాగిన్ అయిన తర్వాత మనకు ఏ సిగ్నల్ అందుబాటులో ఉన్నది అనేది వస్తుంది. బట్ అన్ని సిగ్నల్ చూపెడుతుంది. మనకు పాస్వర్డ్ తెలియకపోతే వృధానే. పాస్వర్డ్ తెలిసిన సిగ్నల్ మాత్రమే క్లిక్ చేస్తే మళ్ళీ ఆ వైఫై యొక్క పాస్వర్డ్ అడుగుతుంది.
పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ డీటెయిల్స్ అని మళ్ళీ నెక్స్ట్ వచ్చిన తర్వాత కన్ఫర్మ్ షో చేస్తుంది. మనం మళ్ళీ వచ్చిన తర్వాత ఈ డివైస్కి సంబంధించి మనం పెట్టాలనుకున్న పేరుకు పాస్వర్డ్కు ఆప్షన్ వస్తుంది. సో మీకు నచ్చిన పేరు, మీకు నచ్చిన పాస్వర్డ్ పెట్టుకొని డీటెయిల్ కన్ఫర్మ్ చేసి నెక్స్ట్ వస్తే ఫైనల్లో డన్ అనే ఆప్షన్ వచ్చేస్తుంది. డన్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ వైఫై రీకనెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నెట్ రాదు. ఇప్పుడు మనం రీకనెక్షన్ చేసుకోవడానికి వైఫై ఆప్షన్కి పోయి మనం ఏ పేరు పెట్టుకున్నామో ఆ పేరు మనకు ఆటోమేటిక్గా షో చేస్తూ ఉంటుంది. ఆ పేరు పైన క్లిక్ చేసుకొని మనం పెట్టిన పాస్వర్డ్ తర్వాత మనం నెట్ యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి అన్న. నేను ఖచ్చితంగా ఈ గల్ఫ్లో ఉన్నంత వరకు అయితే గల్ఫ్కి సంబంధించిన కొన్ని ఉపయోగపడే వీడియోలు చేద్దామన్న ఆలోచన నాకు ఉంది. ఇది ఇప్పటిది కాదు, రెండు వేల ఏడులో మొదలైన నా ఆశ ఎన్నో అడ్డంకుల వల్ల ఆగిపోయి ఇప్పుడైతే మొదలు పెట్టడం జరిగింది. కొంచెం మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please subscribe my channel and share, like. Galponi Gali Muchatlu.